రమరాంబ అమ్మవారి దయతో ఈరోజు శబరమ్మ వారి మెజార్టీతో గంజాల పార్లమెంట్ ఎన్నికగా ఉంది ఆ మొక్కబడి తీర్చుకునే దానికే ఈరోజు ముఖ్యంగా ప్రజలను ఆనాడు రెండు వేల మరి పంతొమ్మిదిలో అందుకే మాయ మాటలు చెప్పి అధికారాన్ని ఆంధ్రప్రదేశ్ ను చిన్నాభిన్నం చేసినటువంటి జగన్మోహన్ ప్రజలే బుద్ధి చెప్పారు ఎవరైతే అందరం ఎక్కిచ్చారో అన్నాడు నమ్మి ప్రజలే బుద్ధి చెప్పి ఈరోజు పదకొండు సీట్ల సిగ్గుండాలి రాజకీయాల నుంచి విరమించుకోవాలి పదకొండు సీట్లకు బుద్ధిచ్చి పారేసేస్తున్నారు తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన దాదాపుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఈ రాష్ట్రానికి అంటే ఉమ్మడి రాష్ట్రానికి మంచి జరిగింది ఈయన యాక్చువల్ గా చాలా మందికి తెలియని విషయం ఏమంటే తన కొడుకు స్వయాన కొడుకు జగన్మోహన్ రెడ్డిని నమ్మలేదా వైఎస్ రాజశేఖర రెడ్డి ఈయన ఏమి తెచ్చి పెడతాడో ఏ రకంగా మరి చెడ్డ పేరు తెస్తాడు అని బెంగళూరు లో పెట్టాడు బెంగళూరులో ఉన్నటువంటి వాడు యాక్సిడెంట్ లో చనిపోతే వెంటనే కు వచ్చి ముఖ్యమంత్రి కావాలని సంతకాల సేకరణ చేయడం మొదలు పెట్టాడు నమ్మకం లేదు కొడుకు మీదనే అన్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డికి ఈయనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది సర్వనాశనం చేసిపోయినాడు ఆయన పోతూ పోతూ ఈ ఆంధ్రప్రదేశ్ ను ఇవాల స్థాయికి చేర్చి ఈరోజు ఆయన మరి ఎవడు కక్ష ఉన్నటువంటి వాడు పగ ఉన్నటువంటి వాడు కూడా ఈ రకంగా ఒక దెబ్బ దెబ్బతీయ ఆయన దెబ్బతీశాడు మరి ఆయన అహంకారం అదే రకంగా ఆయనకున్నటువంటి పొగరు ఈరోజు ఈ రకమైన తీర్పు ప్రజలు చెప్పారు అన్ని నాశనం చేశారు చూడండి శ్రీశైలం అత్యంత పవిత్రమైనటువంటి స్థానమే ఈ శ్రీశైలంలో కూడాను అవినీతి శ్రీశైలంలో కూడాను కుంభపూన చివరకు ప్రసాదములో చికెన్ కుట్టలు సిర్మిల ఇవే ఈయన వెంటాడింది ఇవే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేసి పెట్టారు పద్ధతులను మార్చేశారు ఇక్కడ కూడా చాలా పద్ధతులు మారినాయి ఏదో ఈ హిందువులకు ధర్మాన్ని నమ్మే వాళ్లకు మరి ఇదో ఈ దేవస్థానాలే ఉన్నాయి వీటి మీది కూడా యుద్ధానికి వచ్చారు శ్రీశైలం ఒకప్పుడు ఇంత భక్తులు వచ్చేటటువంటి దేవస్థానం నా చిన్నతనంలో ఇప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో తిరుపతికి ఏ రకంగా మరి నమ్మకంతో వస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు శ్రీశైలానికి వస్తున్నారు ఇది ఆగదు ఇది సమానంగా మరి ఏదైతే ఇప్పుడు తిరుపతి డెవలప్ అయింది ఆ స్థాయిలో డెవలప్ అయ్యేటటువంటి చాలా స్వల్ప వ్యవధిలో డెవలప్ అయ్యేటటువంటి శబరమ్మకు ఒక రిప్రజెంటేషన్ పిఎం కు ప్రధానమంత్రికి ఇవ్వమని చెప్పబోతున్నాం అదే రైల్వే లైన్ ఇక్కడ ఒకటి ఏర్పాటు చేయాలి అదే రకంగా ఒక ఎయిర్పోర్ట్ కూడా ఒకటి ఏర్పాటు చేయాలి ఇక్కడ రైల్వే లైన్ ఒకటి అదే రకంగా ఎయిర్పోర్ట్ కూడా ఈ దేవస్థానానికి ఏర్పాటు చేయాలన్నట్టు చెప్పి ఒక డిమాండ్తో లెటర్ తొందరలోనే రాస్తానని చెప్పింది నాతో తప్పక ఇవి నెరవేరుతాయి తప్పక నెరవేర్తాయి ఈరోజు ఎయిర్పోర్ట్ వచ్చిందంటే ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి భక్తులు నేస్తారు అదే రకంగా రైల్వే లైన్ ఏదైతే ఉందో దాన్ని కనెక్ట్ చేస్తే చాలా ఉపయోగం అది పేద భక్తులు రావడానికి కానీ కానీ కాబట్టి ఇవన్నీ కూడా ఆగవు శ్రీశైలం తిరుపతి దేవస్థానానికి సమానంగా అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితులు తీసుకొస్తాను ఎందుకంటే శ్రీశైలం కూడాను మరి ఆ శబరిమ నంజాల పార్లమెంటులో భాగంగా శ్రీశైలం కూడా ఉంది దీన్ని మనం తప్పకుండా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తున్నా